కోదండాభిరామ. అయ్యా, ఇవాటి రోజున జంగ రామవ్వ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్లా బిడ్డ బేరి లక్ష్మి, అల్లుడు కొమురయ్య, బిడ్డ మల్లెపూల మయవ్వ, అల్లుడు శంకరన్న, బిడ్డ కౌడగాని రజితవ్వ, అల్లుడు రంగయ్య, కొడుకు జంగ కనకయ్య, కోడలు రాజేశ్వరి, కొడుకు జంగ మొగిలి, కోడలు లక్ష్మి, కొడుకు జంగ సంపతన్న, కోడలు చిలికవ్వ, మరి మనవరాలు బేరి స్వరూపవ్వ, మనవడు మల్లయ్య, వీళ్ళందరే కాస్తులై ఇవాటి రోజున 25 యాటల కోసుకొని విందు భోజనము ఏత్తే మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటెరవు తడ్డం రాదాట, భగవంతాని మొక్కుతే బండడ్డం రాదాట నాని. ఇవాటి రోజున కరీంనగరు జిల్లా ఇల్లందకుంట మండలము రాసపల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క రామరామ సంకీర్తన దీపిస్తా ఉన్నారయ్యా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివే అమ్మా, ఓ తల్లి రామక్క, నాయన్న సాయన్న, మీ రూపము దొరకది, మీ మాట వినరాదు, మీ ముద్దు మాటలు ముత్యాల మూటలు బంతి పువ్వుల సాయ, మీ బంగారి ముఖము మాకెట్ల గల్లవడాలే అవ్వ. తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిసి జంట వీడి వెళ్ళినావ రామక్క. నీ జ్ఞాపకాలు మరవాలేవే రామక్క, నిన్ను మేము మరచిపోము రామక్క.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి వేడే పోయినావా రామక్క. నీ జ్ఞాపకాలు మరవాలేవే రామక్క, జ్ఞాపకాలు మరవాలేవే రామక్క.
అయ్యో ఇల్లెల్లి పోతా ఉంటే ఇల్లేమో సిన్నావాయే,
ఇల్లెళ్ళి పోతా ఉంటే ఇల్లేమో చిన్నవాయే,
వాడలెల్లి పోతా ఉంటే వాడేమో సిన్నావాయే,
వాడలెళ్ళి పోతా ఉంటే వాడేమో చిన్నవాయే.
బలగాన్ని మరసినావా బంధువులా మరసినావా,
ఆ బలగానే మరిసినావా బంధువుల మరిసినావా,
ఏ తువ్వారస్తావవ్వా రామక్క, మమ్ముల మందలించి పోతావవ్వా రామక్క, మాతో మాటలాడి పోతావవ్వా రామక్క.
తోడుగా మాతో ఉండే నీడగా మాతో నడిచి జంట వేడే పోయినావా రామక్క. నీ జ్ఞాపకాలు మరవాలే రామక్క, నిన్ను మేము మరవాలే రామక్క.
నేను పోతున్న పోతున్న బిడ్డ, ఓ బిడ్డ రావేలచ్చవ్వా,
ఆ పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ రావాలచ్చవా,
నా బిడ్డ మానవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా,
నా బిడ్డ మానవా నేను వెళ్ళిపోతున్న బిడ్డ,
ఓ బిడ్డ రజితవ్వా నా బాకి తీరింది బిడ్డో,
ఆ ఓ బిడ్డ రజితవా నా బగిదేరింత బిడ్డ,
బిడ్డలాలా. ఓ బిడ్డ లచ్చవ్వా, బిడ్డ మనవ్వా, ఓ బిడ్డ రజితవ్వా, పండుగ పబ్బం వచ్చిన నాడు నాకు బిడ్డలున్నారా అని మీ ఇళ్ళకు నేను వెళ్ళి వస్తే నాకెదురుగా వచ్చి నా చేతులున్న సంచి తీసుకొని, ఓ తల్లి రామవ్వా, నువ్వు ఎర్రటెండల్ల వత్తన్నవే అవ్వా, నీకు ఆకలి ఎంత అవుతుందో, నీకు దూపు ఎంత అవుతుందో, నువ్వు కాలు రెక్కలు కడుక్కొచ్చుకోవే అవ్వా, నీకు అన్నం పెడతావా అని చెంబుతోటి నా చేతులకు నీళ్ళిచ్చిండ్రు బిడ్డలార, మీరు పల్లెము కడిగిండ్రు, నాకు అన్నం పెట్టిండ్రు బిడ్డ, మీ చేతి అన్నం బిడ్డో నాకు బాకీ తీరినాదా,
నీ చేతి అన్న బిడ్డ నాకు బగిదేరా,
మీ చేతి అన్నం బిడ్డ నాకు రుణము తీరినాదా.
ఆ నీ చేతి అన్న బిడ్డ నాకు రుణం.
ఏ బిడ్డలకైనా అనిపిస్తుంది అవ్వలాలా, అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలము, అవ్వ చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతుంది, అయ్య చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతుంది. అవ్వయ్య మీద ఉన్నంత బలం ఏ అన్నదమ్ముల మీద ఉంటది, అన్నదమ్ముల మీద ఉన్నంత బలం ఏ వదిన మరదల్ల మీద ఉంటదవ్వా.
రేపు తెల్లవారుతే నా పండు వడిసిపోతుంది. ఓ బిడ్డ లచ్చవ్వా, ఓ బిడ్డ మనవ్వా, రేపు తెల్లవారినాక మీరెవరుండే అత్తగారి ఇళ్ళకు వాళ్ళల్ని పోతంటే మీ అత్తగారి ఊరు లోపల ఉన్న ప్రజవారు, ఓ బిడ్డలాలా, ఈడికి 11 రోజులైతుంది. 11 రోజులు బట్టి మీరు ఊళ్ళో కనబడతలేరు. మీరు ఎటు పోయి వస్తారంటే, ఆనాటి కాలాన మా తండ్రి సాయన్నను చంపుకున్నాము, ఈనాటి కాలాన మా తల్లి రామక్కను చంపుకొని గా రామక్క పేరు మీద పండుగ వేసుకొని దినవారం వేసుకొని వస్తామని వాళ్ళ తోడు చెప్పుకుంటా మీరేడుచుకుంటా ఇంట్లోకి పోతారా అనే బిడ్డలా. ఓ అల్లుడా, అల్లుడా కోరన్నా, ఓ అల్లుడా శంకరన్నా, మా పేగులు తీసి మీ మెడలకేసి పోతున్నాం నాయన. తెలుసో తెలవకనో నా బిడ్డలు ఏదన్నా తప్పు చేస్తే కండ్లల్ల కోపం ఉంచుకోండి నాయన, కడుపు లోపల దయ ఉంచుకోండి. కాదని లేదని మీరు ఏదన్నా మాట అంటే, మీరు శటాన్ని చెప్ప దెబ్బ కొడితే ఏ ఆడి వీళ్ళకైనా ఆపద చిన్నాడవ్వాది కత్తది, బాధ కలిగిన నాడు బాపాది కత్తడు. ఏ అవ్వ ఉంటే పడికి ఏ అవ్వ తోడి నా బిడ్డలు చెప్పుకుంటారు, ఏ బాబు ఉంటే పడికే ఏ బాబు తోడి నా బిడ్డలు చెప్పుకుంటారు అయ్యలాలా. ఓ అల్లుడా రంగయ్యా, ఇక నేనెళ్ళిపోతన్న కొడుకులాలా, నా బాకి తీరింది, నా పండు గడిసింది. ఓ కొడుకా కనకయ్యా, కొడుకా మొగిలన్నా, ఓ కొడుక సంపతన్నా, మీ ఇంటికి నేను వచ్చిన నాడు ఓ కోడల రాజేశ్వరవ్వ, కోడల లచ్చవ్వ, ఓ కోడల సిలికవ్వ, మా అత్తమ్మ వత్తందని నాకెదురు గురికొచ్చి నన్ను ఆత్మీయతతోటి అనురాగముతోటి నన్ను మందలిచ్చి నాతోటి మాటలాడి మీ ఇల్లు నింపుకున్నారే అవ్వా. మీ ఇంటికి వద్దామంటే మీ ఇల్లు తొవ్వలే బిడ్డో,
ఆ మీ ఇంటికి వద్దామంటే మీ ఇల్లు తవ్వలే బిడ్డ.
మీ ఇల్లు తొవ్వలు కొడుక, మాకు కొడుక తొవ్వ దొరకపాయ కొడుక.
ఆ మీ ఇల్లు తవ్వల కొడుక, తవ్వల కొడుక.
ఓ మనవరాల స్వరూపమ్మా, ఇక నేనెళ్ళిపోతాను.
నాకు మనవల మీద ప్రేమ తీరలేదు, మనవరాళ్ళ మీద బొమ్మ తీరలేదు. ఓ మనవడా సుదర్శను, ఓ మనవడా సునీల్ కుమారు, మనవరాల స్రవంతి, మనవడా హరీషు, ఓ మనవడా శ్రీనివాసు, మనవడా జై, మనవరాల సాత్విక. ఇక నేను వెళ్ళిపోతన్నా మనవరాలని తవ్వా. ఓ మనవడా కుమారు, మనవరాల లావణ్య, మనవరాల అపర్ణ, మీరు పుట్టినాడు బిడ్డో నాకు మనవరాళ్ళు వచ్చనాని,
మీరు వచ్చినాడు బిడ్డ మనకు మనవరాళ్ళు వచ్చిరానే,
మనవలు వచ్చనాని నేను సంబురపడ్డర కొడుకో.
మనవరాలు వచ్చిరానే, మీరు సంబరపడ్డారు కొడుకా.
నాకు మనవలచ్చిన మనవరాళ్ళు వచ్చిందని పుట్టుకు సాలు తీసుకొచ్చి పట్టు వంగీలు తొడిగించి ముత్యాల కుల్లలు పెట్టి మీకు పేర్లు పెట్టుకొని తుట్టగట్టుకొని జోగాల వాడుకున్నా. మిమ్మల్ని నేను ఎత్తుకొని ఇళ్ళ పొంటి వాడల పొంటి తిప్పుతంటే చూసేడు లోకమంతా. ఓ అక్క రామక్క, సంకల్లున్న గీ పిల్లగాళ్ళు ఎవరంటే నా కొడుకులు కన్న పిల్లలు, నా బిడ్డలు కన్న పిల్లలని గర్వంగా చెప్పు కచ్చుకున్నానే అవ్వా. ఒరి కొడుకా శంకరయ్య, ఎక్కడెళ్ళి పోతివిర కొడుకు, నీ రూపము దొరకదు, నీ మాట వినరాదు. నాకు త్రిమూర్తులు వలె ముగ్గురు కొడుకులు అనుకున్నా గాని పాపకారి దేవుడు రా నీకు పాడు రాత రాసినాడా.
ఆ పాపగారి దేవుడారా నీకు పాడరారా,
నా పాపి గర్భాన నువ్వు పుట్టినాడు రా కొడుకో,
ఆ నా బాబే పుట్టినారు కొడుకా.
నా పాపి గర్భాన నువ్వు పుట్టినాడు నలమంత్ర వ్రాత రాస కచ్చుకున్నవారా కొడుకా శంకరన్న, ఎక్కడెళ్ళిపోతివిరా, నువ్వైన తోవల్ల నేనెళ్ళి వత్తన్న కొడుకో. ఓ కొడుకా కనకయ్య, ఒరి కొడుకా లక్ష్మయ్య, మీరు పుట్టిన నాడు నాకు ముగ్గురు కొడుకులు, నాకు ఇద్దరు బిడ్డలు. నా కొడుకులు బతకాలి, నా బిడ్డలు బతకాలి, పేరుకు రావాలి, కీర్తికి రావాలి నాని. అయిన కైకిలి వేసినవు కాని కైకిలి వేసినవు, కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఉప్పిడి ఉపవాసము మేము ఉండిరా కొడుకా.
అప్పుడే పోదము మేము కొడుకా.
మిమ్మల్ని సాదుకున్నవర కొడుకో, మిమ్మల్ని పెంచుకున్నవర నాయన. ఇక మేము వెళ్ళిపోతున్నాం నాయన, మీకు మాకు బాకి తీరింది, నాన్న బంధం తీరింది. కానీ నా ఇద్దరు ఆడపిల్లలు ఉంటాను కొడుక, నా బిడ్డ లచ్చవ్వ, నా బిడ్డ మనవ్వ ఉంటుంది. ఏడాదికి 12 పండుగలు అన్నారు కొడుకు. బాలలకత్తంది బతుకమ్మ పండుగ, పెద్దలకత్తంది పెత్తురమాస, సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు 60 ఏళ్ళ ముసలి తల్లికైనా 5 బిడ్డల తల్లికైనా అవ్వగారిల్లాది కత్తది కొడుక.
గా పండుగ పాపం వచ్చిన నాడు ఆడపిల్లల అమ్మగారింటితో వదులుతారు కొడుకో. గట్ల ఎదురు చూసే నా బిడ్డల మనిషి ఉండవో కొల్లిరా. నా ఇద్దరు బిడ్డలు తీసి కట్టుకొని మీకు ఎల్లువారు ఉంటే సీరలు సారలు పెట్టుండ్రి కొడుకులారా. మీకు ఎల్లువారు లేకపోతే రెండు రైక కడువులు పెట్టుండ్రి కొడక. అంతకెళ్ళువారు లేకపోతే వంగి అక్క ఎల్లల్ల కాళ్ళు పట్టుకొని, బావల కాళ్ళు పట్టుకొని కొడుకా, మీ బావ కూరయ్య, బావ శంకరన్న ఉంటాడు. పేదవాళ్ళైన బావల పెద్దోళ్ళు రా కొడుక. బావలను పల్లెత్తు మాటన పోకుండ్రి, మీరు కూరట్ల కలివలే కూడుండుండ్రి, కాలువల నీళ్ళోలే కలిసి ఉండుండ్రి, ఒక్క తల్లి పిల్లలోలే ఓరడ్డం లేకుండా బ్రతుకుండ్రి కొడుకులారా. ఓ కోడలా బాలవ్వా, ఓ కోడలా లచ్చవ్వా, కోడలా పుష్పలత, మాకిద్దరు బిడ్డలను కోరేది మీతోటి మాకు ఐదుగురు బిడ్డలు అనుకున్నామవ్వా. మీరు మమ్ముల కన్న తల్లిదండ్రులు లెక్క దాదుకుంటారు బిడ్డలాలా. ఇక మీ వెళ్ళిపోతున్నాము, మీకు మాకు బాకి తీరింది, రుణానుబంధం తీరింది. అవ్వగారి ఇల్లని నా ఇద్దరు ఆడి బిడ్డలు వచ్చిన నాడు ఇట్లా కొసాకిట్ల నిలబెట్టి అవ్వతోటి ఆటాన వంతు బలం పోయింది, అయ్యతోటి రూపాయి వంతు బలం పోయింది. ఇంకే ఉండబడికే ఏం ఆశ ఉండబడికే ఎందుకొరకు అత్తండ్రని మీరొక్క మాట అంటే బిడ్డ, అప్పుడు నా ఇద్దరు బిడ్డలు తెచ్చిన సంచి కొసాకిట్ల వారేసి కొంగు ముఖాన పెట్టుకోని అవ్వ పాట పాడతారు బిడ్డలు, అయ్య పాట పాడతారు నా బిడ్డలు. అవ్వయ్య గుర్తుకు రాకుంటే మీరు చూసుకోండి బిడ్డలాలా. మీరెండి పెట్టకున్నా, మీరు బంగారం పెట్టకున్నా, నా ఇద్దరు బిడ్డల దగ్గర తీసుకొని వాళ్ళ కష్ట సుఖం అడిగి వాళ్లకు కమలం అన్నం పెట్టి అత్తగారి ఇళ్ళకు మీరు సాగదోలుండ్రి బిడ్డలారా. ఓ ముని మనవలాల, ముని మనమరాళ్ళారగా మేము వెళ్ళిపోతున్నాము. మనవల మీద ప్రేమ తీరింది, మనవరాళ్ళ మీద ప్రేమ తీరింది. ఇక మేము వెళ్ళిపోతున్నాము. పోతన్న పోతన్న కొడుకో కొడుకురా మేము.
పోతన పోతన కొడుకా నా అయ్యో నా కొడుకా.
ఊరి కొడుకులాల, బిడ్డలాల, మనవలాల, మనవరాళ్ళారా, ఓ కోడల్లాల, అల్లుల్లాల, ఇక మేము వెళ్ళిపోతున్నాం. మీకు మాకు బాకి తీరింది, పండు పడిసిందన్నరా. ఆత్మగల్ల తల్లి రామక్క అందరిని కలిసింది, అడవిలు కట్టుకున్నది. బొమ్మగల్ల ఆ తల్లి రామక్క బలగాన్ని వాసింది. ఇవాటి రోజున ఆ తల్లి రామక్క మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలకైనా పుట్టింది ముత్యము కలిగి, పట్టింది బంగారం కలిగి, పగవాడు బంధువైన అతివాడు చుట్టమై, పుత్ర పౌరిద్ర ఫల సిద్ధి కలిగి, కోటికి పడిగెత్తి కుమారులు కలిగి, బీటికి పడిగెత్తి బిడ్డలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళ ఇండ్లు వంగి లక్కలేని బంగారం వాళ్ళ ఆడవాళ్లకు తక్కెడంత కలిగి కలల్ల నీడల్ల గల్లబడి పోని ఆత్మగల్లా రామక్క. ఓ రఘురామచంద్ర.